హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మన వీడియో వచ్చేసరికి Guntur వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న సంతోష్ శారీస్ రెడీమేడ్స్ నుంచి అనమాట. సో వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. రెగ్యులర్గా మనం M to XXL వరకు పెడుతున్నాము అండ్ ప్లస్ సైజెస్ కూడా అడుగుతూ ఉంటారు కాబట్టి ఈ సమ్మర్కి, సో సమ్మర్ స్పెషల్ సందర్భంగా మనము ప్లస్ సైజెస్ కూడా వీడియో పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. ఇవాళ 3XL, 4XL, 5XL అలానే మనకి 6XL సైజెస్లో అయితే ఇవాళ వీడియో అనేది షేర్ చేస్తున్నాము. మీరు ఓన్లీ 499 రూపీస్ మాత్రమేనండి. ఏ సైజులో డ్రెస్ తీసుకున్నా కూడా మీకు 3XL, 4XL, 5XL, 6XL కావచ్చు, 499 రూపాయలే పడుతుందన్నమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే వాచ్ చేయండి. వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుందన్నమాట. షాప్ వచ్చేసరికి 29 అండి షాప్ నెంబరు. రెగ్యులర్గా మన ఛానల్లో రోజు పెడుతున్న వీడియో అనమాట. సో సమ్మర్ స్పెషల్లో M to XXL కాకుండా ప్లస్ సైజెస్లో కూడా ఇవాళ వీడియో పెడుతున్నాం. అది కూడా మనకి 2 పీస్ సెట్స్ అండి. మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మనకి టాప్ అలానే ఫ్యాంట్ అయితే వస్తుంది అనమాట. మామూలుగా నైరా కట్ స్టైల్లో ఫ్యాంట్ అయితే వస్తుంది. రెగ్యులర్గా పర్ఫెక్ట్ సైజ్ అయితే ఉంటుందండి. మీకు చూపిస్తున్నాము మంచి కలర్ కాంబినేషన్స్, ఈ సమ్మర్కి సూటబుల్ అయ్యే కలర్ కాంబినేషన్స్లోనే మీకు డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నాం అనమాట. మంచి వైట్ కలర్ మీద స్లేట్ గ్రే కలర్ డిజైన్ ఉన్నది చూపిస్తున్నాము. 3 నుంచి 6 వరకు సేమ్ పీస్ అయితే ఉంటుంది. కానీ అదే డిజైన్లో కలర్స్ అయితే మాత్రం అడగకండి. మీకు హోల్సేల్గా కావాలి అనుకుంటే తప్పకుండా నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ప్రైస్ అనేది వేరే ఉంటుందన్నమాట. ఇప్పుడు వీడియోలో పెట్టిన ప్రైస్ అయితే మాత్రం మీకు రిటైల్ ప్రైస్ పెట్టడం అయితే జరిగిందండి. ఏంటంటే సింగిల్ డ్రెస్ కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 499 రూపీస్ మాత్రమే. కాటన్ డ్రెస్సెస్ మీకు చక్కగా 2 పీస్ సెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ బల్క్గా కావాలి అంటే మాకు అన్ని డిజైన్స్లో ఒక్కొక్క పీస్ కావాలన్నా, లేదా సెట్ వైజ్గా మాకు 3XL నుంచి 6XL వరకు సెట్ వైజ్గా కావాలన్నా కూడా మీకు ప్రైస్ అనేది లిటిల్ బిట్ వేరియేషన్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఆ వేరియేషన్ కోసం మేము కాంటాక్ట్ నెంబర్ అనేది ఇచ్చాము. ఆ కాంటాక్ట్ నెంబర్ని అయితే మీరు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. షాప్ నెంబర్ 29 Guntur వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుందన్నమాట. ఏ బ్లాక్లో ఉంటుంది. అండ్ ఇదే కాదండి, మనము రెగ్యులర్గా వీడియో అనేది పెడుతున్నాం కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ మోడల్సే పెడుతున్నాము. అలానే ఏ సీజన్కి సంబంధించిన ఆ సీజను, ఇప్పుడు మనం ఇవాళ సమ్మర్ స్పెషల్ పెట్టాము. ఇది మనకి సమ్మర్ స్పెషల్తో పాటు మ్యారేజ్ సీజన్ అని కూడా చెప్పుకోవచ్చు. సో మ్యారేజ్ సీజన్ కూడా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పెడతామన్నమాట. ఆల్మోస్ట్ ఇంతకు ముందు ఆల్రెడీ పెట్టామండి పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా. మన ఛానల్లో మీరు కనుక చూసినట్లయితే పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి, సెమీ పార్టీ వేర్ ఉంటాయి. అలానే మనకి హాస్టల్స్ నుంచి అందరూ హౌసెస్కి వస్తారు కాబట్టి వాళ్ళకి రెగ్యులర్గా సరిపడా అంబరిల్లా టాప్స్ ఉంటాయి, ఫీడింగ్ టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్, ఆ ప్లాజోస్, అలానే మనకి దుప్పటాసు, స్కార్ఫ్స్, ఎవ్రీథింగ్ అండి. ఎవ్రీథింగ్ ఐటమ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఎల్లో కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. మంచి లైట్ లెమన్ ఎల్లో కలర్ అనమాట ఇది వచ్చేసరికి. ఇది కూడా మనకి ఓన్లీ 499 రూపీసే ప్రైస్ పడుతుంది. ఏ సైజ్ అయినా తీసుకోండి. బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. మనం ఇవాళ వీడియోలో షేర్ చేస్తుంది సమ్మర్ స్పెషల్, సమ్మర్కి సరిపడా వీడియో అయితే పెడుతున్నాము. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో తప్పకుండా కామెంట్ చేసి అయితే అడగండి. అండ్ షాప్ నెంబర్ 29 మీకు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఫోన్ నెంబర్ అనేది మేము పెట్టే ఉంటాం అనమాట. ఇంకోటి ఏంటంటే మనకి చెప్పాను కదండి, ఈ డ్రెస్సెస్తో పాటు M to XXL సంబంధించిన మంచి వెస్ట్రన్ వేర్ 2 పీస్ సెట్స్ కూడా వీడియోలో అయితే పెట్టాము. ఇన్ కేసు ప్రీవియస్ వీడియో చూడని వాళ్ళు ఉంటే దాన్ని కూడా వాచ్ చేయండి. మీకు ఆ డ్రెస్సెస్ కూడా కావాలంటే తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ డ్రెస్ ఎక్కడికైనా కొరియర్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. క్వాలిటీ అయితే మాత్రం మస్తు ఉంటుందండి. ఎందుకంటే ఈ సమ్మర్కి మనకి మెయిన్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది ఏంటంటే మనకి కాటనే కాబట్టి, సో తప్పకుండా కాటన్ అయితే యూజ్ చేస్తాము. మీరు కాటన్ మనకి హెవీ క్వాలిటీ ఉండడం వల్ల మనకి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయడానికి కానీ, స్వెట్ పీల్చడం కానీ, అంటే మనం కాటన్ డ్రెస్సెస్ వేసుకొని డైలీగా వర్క్ చేయడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ 499 రూపీస్ మాత్రమే అండి. సో నెక్స్ట్ మంచి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషను. అలానే మనకు వచ్చేసరికి వెస్ట్ పార్ట్ దగ్గర మనకి వర్క్ డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ప్రతి దాంట్లో కూడాను మీకు ప్యాంటు అలానే టాప్ అయితే చూపించాము. 3XL, 4XL, 5XL అలానే మనకి 6XL కూడా ఉంటుందని చెప్పేసి చూపించామండి. సో వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మీకు క్లారిటీ అనేది ఉంటుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మంచి కలర్ఫుల్ కాంబినేషన్స్ అంటే మనకి సమ్మర్కి సరిపడా కలర్ఫుల్ కాంబినేషన్స్ అనేది మీరు అసలు మిస్ చేసుకోకండి. మీకే అర్థమవుతుంది ఈ మనకి సమ్మర్కి సరిపడా కాటన్ డ్రెస్సెస్ అని చెప్పేసి. ఆల్రెడీ కాటన్ డ్రెస్సెస్ సంతోష్ రెడీమేడ్స్ లో తీసుకున్న వాళ్ళకైతే ఫుల్ ఐడియా ఉంటుందన్నమాట. క్వాలిటీగా కానీ దేనికైనా కానీ ఎలా ఉంటుందని చెప్పేసి ఐడియా అనేది ఉంటుంది. సో ఆ ఐడియా పరంగా కొత్తగా చూసే వాళ్ళు కూడా తప్పకుండా అయితే మీరు వాచ్ చేసి షాప్కి విజిట్ చేసే వాళ్ళంటే షాప్కి అయినా విజిట్ చేయండి. బల్క్గా తీసుకొని ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవాలనుకుంటే హోల్సేల్గా కూడా సేల్ చేసుకోవచ్చు చక్కగా. అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది ఐటమ్ అయితే మాత్రం. జస్ట్ మీకు 499 రూపీస్ మాత్రమేనండి. చాలా అంటే చాలా బాగుంటాయి పీసెస్ అయితే మాత్రము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మనకి Santosh sarees and readymades shop number 29 అనమాట. మీకు ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ గోరెంటాకు గ్రీన్ అండి. అది కూడా చూస్తున్నారా, మరీ డార్క్గా లేకుండా మంచి క్లాసీగా సింపుల్గా ఉంది కలర్ కూడాను. గోరింటాకు గ్రీన్ అయినా కూడా బాగుందండి. ఇలాంటి కలర్సే కదా మనకి ఈ సమ్మర్కి కావాల్సింది. సో ఇలాంటి కలర్స్ అనేవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే మీరు గబాలన ఇప్పటికిప్పుడు బయటికి వెళ్ళాలన్నా ఈ సమ్మర్కి కొంచెము ఎండాకాలము ఎంత పొద్దున పూట బయటికి రాకపోయినా ఈవినింగ్ అయినా వస్తారు కదా. సో అలాంటి టైంలో ఇలాంటి కాటన్ అనేది హ్యాపీనెస్ అంటే మనం కూల్గా ఉండడానికి సులువుగా ఉంటుందన్నమాట. సో ఎవరు మిస్ చేసుకోకండి. అలానే ఇందాక చెప్పినట్టుగా పెట్టిన వెస్ట్రన్ వేర్లో ఉన్న కాటన్ డ్రెస్సెస్ 2 పీస్ సెట్స్ కూడా తప్పకుండా అది కూడా మీరు వాచ్ చేయండి. దాని ప్రైస్ కూడా మీకు స్టార్టింగ్లో పెట్టాము. అది కూడా మనకి కాంబో సెట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ప్రైస్ కూడా మీకు 649 రూపీసే వస్తుంది.
గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29 అండి. షాపు నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. ఇప్పుడు కార్డ్ సెట్స్ బాగా ట్రెండ్ కదండి, మీ అందరి కోసం తీసుకొచ్చేసాము. హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఫ్లోరల్ డిజైన్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా కూడా బటన్ సిస్టమ్ వచ్చి 3/4 హ్యాండ్స్ వచ్చి చాలా బాగుందండి. రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బాటమ్ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా ఫ్రీగా వచ్చింది. ఇదిగోండి, చాలా ఫ్రీగా అంటే చాలా ఫ్రీగా వచ్చింది. నేను ఓపెన్ చేసింది ఎల్ సైజ్ అండి. బ్యాక్ వచ్చేటప్పటికి ఇటు ఎలాస్టిక్ వస్తుంది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కానీ మోడల్. ఇది వచ్చేటప్పటికి మీకు M to XXL size అండి. 4 సైజెస్లోనూ అవైలబుల్గా ఉన్నాయి. ఇగో చూడండి, ఫ్యాబ్రిక్ అయితే రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్ అండి, చాలా బాగుంటుంది. మన కస్టమర్లు, మన సబ్స్క్రైబర్లు ట్రెండ్ ఫాలో అయ్యేవాళ్ళు కాబట్టి ఎవరు మిస్ చేసుకోరు. కానీ బయట రేట్లతో కంపేర్ చేస్తే మన దగ్గర చాలా చాలా రీజనబుల్, అది మీ అందరికీ తెలుసు. ఇంత హెవీ ఫ్యాబ్రిక్ కూడా మీకు వచ్చేటప్పటికి ఓన్లీ 649 రూపాయలు మాత్రమేనండి. లోని ఇంకొక డిజైన్ అండి, చాలా బాగుంది. కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇందాక నేను ఒక మోడల్ చూపించానండి, ఇదొక మోడల్ వస్తుంది. రెండు కూడా డిఫరెంట్ మోడల్స్ కార్డ్ సెట్స్లోనే చూడండి. సైడ్ కట్ వచ్చి ఎంత బాగుందంటే కలర్ అయితే సూపర్గా ఉంది. చూడండి, బోటం కూడా చాలా చాలా ఫ్రీగా వచ్చిందండి. ఇలాంటి డిజైన్స్, ఇలాంటి మోడల్స్ నిజంగా బయట మీరు కంపేర్ చేస్తే చాలా చాలా రేట్ ఉంటుంది. మన దగ్గర అస్సలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందంటే అంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్. మీకు వచ్చేటప్పటికి M to XXL size only 649 రూపాయలు మాత్రమేనండి. Single piece in all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కలర్ చాలా బాగుంది కదండి, ఎందుకంటే కొంచెం బ్రైట్గా ఇష్టపడే వాళ్ళు మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రతిదీ కూడా collar neck with buttons, floral design, side cuts. చూడండి ఫ్యాబ్రిక్ నేను చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను. డిజైన్ కూడా చాలా వెరైటీగా వచ్చి బటన్ సిస్టమ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే చాలా యూస్ఫుల్ అండి. మీరు విజిట్ చేసి చూసినా సరే, లేదు ఆన్లైన్లో మీరు మీ పార్సల్ మీ దగ్గరకు వచ్చినప్పుడైనా సరే, ఈ రేటుకి అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇంకా మనకి ప్లస్లోనే ఉన్నాము, చాలా బాగుంది అన్నంత ఫీల్ అయితే మీకు వస్తుంది. చూడండి, బోటం కూడా చాలా ఫ్రీగా వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. బటన్స్ కూడా చూడండి ఎంత కాస్ట్లీ బటన్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. నిజంగా బయట కంపేర్ చేస్తే మీరు చాలా రేట్లు ఉన్నాయండి, కానీ మన దగ్గర చాలా చాలా reasonable price. M to XXL size 649 రూపాయలు. ఇంత రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాము. చాలా హెవీ క్వాలిటీతో డిజైన్ కానీ మోడల్స్ కానీ సూపర్గా ఉన్నాయండి. ఇప్పుడు ట్రెండ్ ఫాలో అయ్యే వాళ్ళు మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి.
కలర్స్ మాత్రం చాలా చాలా క్లాస్ కలర్ అండి, చాలా బాగుంది. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్తో కాలర్ నెక్, బటన్స్, సైడ్ కట్ వస్తుంది. నిజంగా అండి rough and tough useful. Trend follow అయ్యే వాళ్ళు మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకండి. చాలా బాగుంది. బోటం అయితే చాలా ఫ్రీగా వచ్చింది. కాలర్ నెక్ విత్ బటన్స్ చూడండి. ఈ కలర్కి అక్కడక్కడ బ్లాక్తో చాలా బాగా హైలైట్ చేసి కార్డ్ సెట్స్ని చాలా చాలా వెరైటీగా అయితే పెట్టాడు. ఇలాంటి డిజైన్లు, ఇలాంటి కలర్స్ మన సంతోష్ శారీస్లో క్లాస్ కలర్స్ తీసుకురావటంలో మన తర్వాతేనండి. చాలా బాగుంది. మోడల్స్ అయితే ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ అవుతున్న కార్డ్ సెట్స్ కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోకుండా యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాం. విత్ ముందు రీజనబుల్ ప్రైస్ అండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్. మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేయండి, మన దగ్గర ఉన్నంత రీజనబుల్ ప్రైస్ మీకు ఎక్కడా దొరకవు. ఇలాంటి ఫ్యాబ్రిక్లు అసలే దొరకవు. కలర్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేటప్పటికి మీకు సెమీ కాలర్ వచ్చిందండి. ఇందాక దాకా నేను జెంట్స్ వేసుకునే కాలర్ చూపించాను కదా, ఇదైతే సెమీ కాలర్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ చూడండి అలా బటన్ అయితే ప్రొవైడ్ చేశాడు. విత్ పాకెట్ అండి, పాకెట్ చూపించమ్మా. విత్ పాకెట్ చాలా బాగుంది. ఈ బటన్స్ చూడండి మధ్యలో ఇలా వచ్చింది. ఈ సైడ్ వచ్చేటప్పటికి చిన్న కట్ ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. గోల్డ్ కలరు విత్ బ్లూ కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. బోటం కూడా మీకు చాలా చాలా ఫ్రీగా వచ్చిందండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే నేను చెప్పటం కాదు, చాలా చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మీకు యూస్ఫుల్ అయ్యే ఐటమ్ని అయితే మేము మీ ముందుకు తీసుకొచ్చేసామండి. చాలా బాగుంది. విత్ పాకెట్తోను బోటము టాపు ఇలాంటి హెవీ ఫ్యాబ్రిక్ మీకు వస్తుంది ఓన్లీ 649 రూపాయలు మాత్రమే. బయట ఎక్కడైనా కంపేర్ చేయండి, ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఈ రేటుకి అయితే మీకు ఎక్కడా దొరకదండి. కలెక్షన్ వీటిని బట్టి అయితే కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి పింక్ వచ్చింది, పింక్కి white combination, collar neck with buttons. చూడండి ఎంత బాగుందో కదా. మీకు డిజైన్ అయితే దేనికి దానికే సపరేట్ అండి. ఇక్కడ వచ్చేటప్పటికి ఈ కార్డ్ సెట్స్ చూడండి, కొంచెం వెనక అయితే కిందకి ఇచ్చి పైన అయితే ముందు పార్ట్ పైకి ఇచ్చాడు. మళ్ళీ ఇలా చూడండి బటన్. మీకు ఎన్ని రకాల కార్డ్ సెట్స్ చూపించానో మీకు కూడా ఇప్పుడు ఐడియా ఉంటుందండి. 3/4 హ్యాండ్స్ ఇచ్చి చూడండి ఎంత బాగుందో డిజైన్ వచ్చేటప్పటికి. మోడల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇదైతే మీకు కాంట్రాస్ట్ బాటమ్ కూడా ప్రొవైడ్ చేశాడు. మామూలుగా పింకులో వైట్ అక్కడక్కడ ఇస్తే, ఇక్కడ వచ్చేటప్పటికి పింక్ విత్ వైట్ అండి. ప్యూర్ వైట్ అయితే కాదు, పింక్ షేడ్ కొంచెం కలిసింది. దాంట్లో వచ్చేటప్పటికి లైట్ అదే పింక్ని ఇలా హైలైట్ చేశాడు. ఆపోజిట్ కలర్లో చాలా బాగా ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్గా ఉంది ఈ డిజైన్ కానీ మోడల్ కానీ. చూడండి ఎంత బాగున్నాయో. ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేదు. చాలా రకాల మోడల్స్ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. M to XXL size only 649 రూపాయలు మాత్రమే. కార్డ్ సెట్స్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఇందాక ఒక డిజైన్ చూపించాను కదా, సేమ్ అదే డిజైన్లో కలర్ అండి. స్కై కలరు చాలా బాగుంది, క్లాస్ కలరు. కింద వచ్చేటప్పటికి చెప్పాను కదా నేను ఇందాక, ఇలా కిందకు వస్తుంది, ఇది పైకి వస్తుంది, విత్ కట్ వస్తుంది, umbrella pattern with buttons. Super అంటే సూపర్ ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బోటం అయితే మళ్ళీ కాంట్రాస్ట్ బోటమే ప్రొవైడ్ చేశాడండి. ఫ్యాబ్రిక్ అయితే చూడండి సూపర్ ఉంది. ఎవరు విజిట్ చేసినా తీసుకున్నా చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఎందుకో తెలుసా, ఫ్యాబ్రిక్ అలా ఉంది. ఫ్యాబ్రిక్తో పాటు విత్ రీజనబుల్ ప్రైస్ అండి. చాలా బాగున్నాయి. బయట మీరు ఎక్కడైనా కంపేర్ చేయండి కార్డ్ సెట్స్ ఎంత రేట్ ఉన్నాయో. ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ షాపులో చాలా చాలా రేట్లు ఉన్నాయి. కానీ మనం ఇస్తున్నాం ఓన్లీ 649 రూపాయలు మాత్రమేనండి. Single piece all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వీటిని బట్టి అయితే కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. కలర్ అయితే చాలా బాగుంది కదండి, చాలా చాలా బాగుంది. లీఫీ డిజైన్స్తో 3/4 హ్యాండ్స్తో సెమీ కాలర్తో. ఇదిగో చూడండి బటన్ ఎంత బాగా ఇచ్చాడు హ్యాండ్కి విత్ పాకెట్. పాకెట్ చూపించమ్మా, పాకెట్ అండి చాలా బాగుంది. పాకెట్ కన్నా కూడా నాకు కలర్ అయితే సూపర్గా నచ్చింది. ఇది సైడ్ ఇలా కట్ వస్తుంది. ఇది వచ్చేటప్పుడు చిన్న కట్ అయితే సైడ్ వస్తుంది. బటన్స్ ప్రొవైడ్ చేశాడు. చూడండి లాంగ్ లుకింగ్లో టాప్ ఎంత బాగుందో. ఇదిగోండి మీకు ఎక్కడికక్కడ కట్, ఎలాస్టిక్, నాట్స్, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే కానీ డిజైన్ అయితే కానీ సూపర్ సూపర్గా ఉన్నాయి. ఇలాంటి సూపర్ డ్రెస్సులు సూపర్ ప్రైజులకి మంచి ఫ్యాబ్రిక్తో మనం ఇస్తున్నాము ఓన్లీ 649 రూపాయలే. సైజెస్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అన్ని సైజెస్లు ఉన్నాయండి. ఎవ్వరూ మిస్ చేసుకోకండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటామన్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రైజెస్ అనేది సపరేట్గా ఉంటాయి. లిటిల్ బిట్ వేరియేషన్ మాత్రమే చెప్తున్నాను కదండి. హోల్సేల్ వాళ్ళకి కూడా చాలా లిటిల్ బిట్ వేరియేషన్. మన సబ్స్క్రైబర్లకి మన కస్టమర్లకి తక్కువకి ఇవ్వాలని మనమే ఇస్తున్నాము. ఓన్లీ 649 రూపాయలు మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.